Bramhaji కీలక పాత్రలో నటిస్తున్నారు.
First of all, a very big congratulations to team Kathakali. It's very special నాకు ఈ ముహూర్తానికి రావడం, ఎందుకంటే మా హీరో కమిటీ కుర్రోళ్ళు hero Yashwanth next project. So it gives me a lot of pride that నేను ఈ ముహూర్తానికి వచ్చి ఇలా పార్టిసిపేట్ చేయడం. అండ్ Bramhaji గారు, I think you're going be a huge support, being a very seasoned actor <laughs> Yashwanthకి. I wish the entire team all the very best and I hope they score a huge blockbuster.
చాలా సపోర్ట్గా ఉంటారు. సో ఈరోజు అది ప్రూవ్ చేశారు. Thank you so much. And Harshith Reddy అన్నకి thank you so much. So మంచి పాత్ర చేస్తున్నాను ఇక్కడ. సో యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడ ఎవరు హీరోలు లేరండి ఇందులో, కథలో మంచి పాత్రలు అనమాట. కథకి పాత్రలే ఇంపార్టెంట్. సో అన్ని కథను నడిపించే పాత్రలే. సో అలాంటి పాత్ర నాకు దొరకడం చాలా అదృష్టం. And thank you so much మా డైరెక్టర్ ప్రసన్న కుమార్ నాని గారికి, అండ్ ప్రొడ్యూసర్ రవికిరణ్ గల్లిండి గారికి, అండ్ పవన్ కుమార్ గారు, చితన్ మోహన్ గారు, ముగ్ధ అండ్ టీం అందరికీ. మా లీడ్ మధు దామరాజు ఈ మూవీతోనే పరిచయం అవుతుంది. And thank you so much all వచ్చినందుకు.
Something very, this is something very honorable to me. I'm really grateful. Prasanna గారికి, రవికిరణ్ గారికి, Bramhaji గారికి, అండ్ ఆబ్వియస్లీ Yaswanth గారికి and the whole team. I'm so glad మేమందరం కలిసికట్టుగా we're gonna start something beautiful. And ఈ కథ గురించి చెప్పాలంటే ఏం చెప్పకూడదు. And yeah, thank you for this opportunity.
Manitha productions first time production వాళ్ళు ఈరోజు పూజా కార్యక్రమం చేశారు. మన రవికిరణ్ గారు ప్రొడ్యూసరు, ప్రసన్న డైరెక్టరు. ఈ మధ్యకాలంలో నాకు కథ జనరల్ వచ్చి క్యారెక్టర్ చెప్తారు. ఈ డైరెక్టర్ బౌన్ స్క్రిప్ట్తోనే వచ్చాడు డైరెక్ట్గా. ఇప్పుడు చదవమని చదువుతూ ఉన్నాను, బట్ చెప్పడం నరేషన్ అయిపోయింది. అంటే నాకు పెద్దగా ఈ సినిమా యాక్ట్ చేసి వచ్చేయచ్చు, అంత ఈజీ చేశారు director. So one of the main character ఇందులో చేస్తున్నాను.
అలాగే మా హీరో హీరోయిన్లు ఉన్నారు ఇక్కడ. It's not about hero heroine లేకపోతే మెయిన్ క్యారెక్టర్ కాదు, కథే హీరో ఈ సినిమాలో. బేసిక్గా కాన్సెప్ట్ చాలా బాగుంది. సో ఇప్పుడు చెప్పడం, సినిమా అయిపోయిన తర్వాత ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడతాం. బట్ మీకు అందరికీ ఈ ప్రొడక్షన్ పరిచయం అవ్వాలి, ఈ సినిమా తెలియాలి, ప్రొడ్యూసర్ డైరెక్టర్ ఇలాగా స్టార్ట్ చేస్తున్నాం అన్నది. నెక్స్ట్ మంత్ నుంచి షూటింగ్ స్టార్ట్ అవుతుంది. మీ బ్లెస్సింగ్స్ కావాలి. Thank you.
6 నెలల క్రితం ప్రసన్న గారు నాకు ఈ కథ గురించి చెప్పారు. కథ చెప్పగానే మీరు ఎన్ని సినిమాలు తీశారు ఏంటి అని మామూలుగా అడగడం జరిగింది. అంటే sir, you are a performer, మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని నేను ఎప్పటి నుంచో ఒక కథ అనుకుంటున్నాను, అందులో ఒక కీ రోల్ ఉంది, అది మీరైతే చేస్తారు, మీరు మైమ్ ఆర్టిస్ట్, అభినయానికి మీరు ఒక టీచర్ కూడా ఉన్నారు, సో దయచేసి మీరు చేయాలి అని చెప్పి, అంటే నువ్వు కథ చెప్పా, కథ చెప్తే కదా నేను చేస్తానా లేదనేది, నాకు నచ్చితే ఖచ్చితంగా చేస్తా అంటే ఈ హిమ్సెల్ఫ్ లీనమైపోయి కథని చెప్పినాడు. అయినా నువ్వు చెప్తున్నటువంటి కథ మామూలుగా కేరళ, తమిళనాడు ఒక బేసిక్గా ఉండేటువంటి ఒక రూరల్ కళల మీద గట్టిగా అవగాహన ఉన్నవాడు మాత్రం తీస్తాడు, మరి నీకు అంత పట్టుందా అంటే, సార్ నాకు అవకాశం ఇవ్వండి, మరి నీలాంటి కథకు ఒక మంచి ప్రొడ్యూసర్ దొరుకుతాడా సార్? దొరుకుతాడు సార్, నాకు నా నమ్మకం ఉంది నా కథ మీద అన్నట్టుగానే 6 నెలల్లో ఓ టీంని తయారు చేసి నాకు ఫోన్ చేసినాడు. సార్ ఆఫీస్ సెట్ అయింది, ఆర్టిస్టులు సెట్ అయ్యారు, నా కథ తెర మీదకి రెడీగా చిత్రీకరణకు సిద్ధంగా ఉంది, మీరు వస్తారా సార్? సో మళ్ళా తను నరేట్ చేసిన విధానం, తను చెప్పిన విధానం నిజంగా మనసు కత్తుకుంది. చాలా అనుభవం ఉండి ప్యాషనేట్గా ఉంటే కానీ అలాంటి కథ, అలాంటి స్క్రీన్ ప్లే పుట్టదు. తను అనుకున్న ఊహ కళాకారుల ద్వారా, టెక్నీషియన్ ద్వారా తెరకెక్కించే విధంగా ఆ భగవంతుడు మన శక్తిని ఇస్తాడని ఆశిస్తున్నాను.